కానీ అసలు మహాలయ పక్షాలు ఎందుకు వచ్చాయో చెప్తారు ఈ పితృతిథులు పితృతిథులు రావడానికి కారణంగా ఏమంటారంటే కర్ణుడు శరీరం విడిచిపెట్టిన తరువాత స్వర్గలోకానికి వెళ్ళాడు మరి యుద్ధంలో కదా మరణించాడు వీరస్వర్గం స్వర్గానికి వెళ్ళాడు తీరా స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆయన బంగారు ఉంది వెండి ఉంది కిరీటాలు ఉన్నాయి ముత్యాలు ఉన్నాయి పగడాలు ఉన్నాయి వజ్రాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్న నీళ్ళు లేవు ఆయన అన్నాడు అదే అవి రెండు ఎందుకు లేవన్నాడు నువ్వు అవి ఎప్పుడూ ఇవ్వలేదు ఎవరికి కాబట్టి లేవన్నాడు ఇవి ఇచ్చావు ఉన్నాయి అనంతంగా అంటే ఆయన అన్నాడు నాకు చెయ్యడానికి ఎవడు లేడు ఎందుకనంటే మహాభారత సంగ్రామంలో అందరూ చచ్చిపోయిన తర్వాత బ్రాహ్మణులు నించోపెట్టి కృష్ణ భగవానుడు పేర్లు చదివించాడు ఒక్కొక్కరి పేరు చదివిస్తే నువ్వులు నీళ్లు విడిచిపెట్టారు వాళ్ళు ఉత్తమ ఒకమలలో పొందుగా కానీ ధర్మోదకం ఆ దాహం తీరడానికి నీళ్లు వదిలేరు వదిలితే అందరి పేర్లు చదివితే ఒక్కొక్క పేరు చదివితే మావాడే అని ధృతరాష్ట్రుడు తెలివాడు మావాడే అని ధర్మరాజు తెలివాడు కర్ణుడు మా వాడు కాడన్నాడు త్వర మావాడు మా వాడు కాడన్నాడు ధర్మరాజు నువ్వులు నీళ్ళకి వాడు కర్ణుడు అప్పుడు ఉండలేకపోయింది ఇంకా కుంతీదేవి ఏడుస్తూ వచ్చి నిజం చెప్పింది ఆయన నా పెద్ద కొడుకు ధర్మరాజా నీ అన్నగారు నువ్వు విడిచిపెట్టాను ఆయన అన్నాడు ఎంత తప్పు చేయించావమ్మా పెద్దవాణ్ణి పడగొట్టించి సింహాసనం నాకు ఇప్పించావు ఆడదాని నోట రహస్యం దాగడం వల్ల ఇంత ఉపద్రవం జరిగింది కాబట్టి ఆడదాని నోట నువ్వు గింజ నానినంతసేపు నిజము నిలబడకుండుగా కా అన్నాడు కాబట్టి నువ్వులు నీళ్ళకి నోచుకోలేదు కర్ణుడు ఆయన అన్నాడు మహానుభావుడు నేను కిందకెళ్ళి ఉపకారం చేసుకొని వస్తాను నాకు కొద్దిగా సమయం ఇమ్మన్నాడు ఆయన యొక్క దానగుణాన్ని చూసి అనుగ్రహించాడంటర్మరాజు గారు అప్పుడు కిందకొచ్చి ఆయన ఒక పదిహేను రోజుల పాటు ఉండి చలివేంద్రాలు పెట్టి అన్నశాలలు పెట్టి నీళ్ళిచ్చి అన్నం పెట్టి మళ్ళీ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయినప్పుడు యమధర్మరాజు గారు నువ్వు ఇచ్చావు కాబట్టి ఇప్పుడు నీకు ఇస్తున్నానన్నాడు అంటే ఆయన అన్నాడు చేసుకోకుండా వెళ్ళిపోయిన వాడిని నేనే కాదు చాలామంది ఉన్నారు ఈ లోకంలో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత బాధపడాలిగా అందుకని ఒక్క ఉపకారం చేయి ఏ పదిహేను రోజులు నేను శరీరం విడిచిపెట్టిన తరువాత కూడా భూమండలం మీదకి వచ్చి ఉపకారం చేసుకున్నానో నాకు నేను అలా ఈ పితృపక్షం అంతటి కాలంలో ఈ పదిహేను రోజుల్లో ఏ తిథి నాడు ఏ బంధువులు శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళ పేరు చెప్పి ఆ రోజున కొడుకులు కానీ మనవలు కాని ముని మనవలు కానీ ఏదైనా ఒక ఉపకారం చేస్తే ఒక దానం చేస్తే అది వాళ్ళ ఖాతాలో పడేటట్టుగా అనుగ్రహించి అన్నాడు అనుగ్రహిస్తానన్నాడు తల్లి కానీ తండ్రి కానీ పెదనాయన కాని పినతండ్రి కానీ తాతగారు కానీ ముత్తాతగారు కానీ పడిపోయిన తిథి తెలియకపోతే అలా తెలియనప్పుడు మహళయ పక్షం అమావాస్య నాడు పెట్టేసిందంటారు అందుకే దానికి మహళయ అమావాస్య అని పేరు అసలు అమావాస్య నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకే పితృదేవతలు వచ్చి గుమ్మం ముందు నిలబడతారు నీళ్ల కోసం మహళయ అమావాస్య నాడు ఎవరి పేరు మీకు తెలియకపోయినా మా తాతగారు ఎప్పుడు పడిపోయారో నాకు తెలియకపోయినా ముత్తాతగారు ఎప్పుడు పడిపోయారో నాకు తెలియకపోయినా నేను ఒక్కసారి మా పెద్దలందరినీ స్మరించి అమావాస్య నాడు స్వయం పాకం ఇచ్చాను అనుకోండి నాడు ద్రవ్య ద్రవ్యం ఇచ్చాననుకోండి అమావాస్య నాడు ఉదక ధార అనుకోండి విడిచిపెడితే అది బంధువులందరికీ చెందుతుంది కాబట్టి ఉన్నవాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళకి ఉపకారం చెయ్యగలిగిన ఏకైక రోజు మహాలయ అమావాస్య పితృపక్షంలో ఈరోజు చెయ్యాలి